హాయ్ అండి అందరికీ. నేనైతే ఇప్పుడు పాంప్లెట్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. చేపలు అమ్మే వాళ్ళు వస్తే ఇవైతే పెద్దవి అనమాట పాంప్లెట్లు. ఇప్పుడు నేను వీటిని స్కిన్ తీస్తాను ఫ్రెండ్స్, చూడండి. అంటే చేపను రుద్దే అవసరం లేకుండా మొత్తం స్కిన్ అయితే తీసేస్తాను అనమాట. మా ఊర్లో అయితే పాంప్లెట్లు గురకలు అంటారు ఫ్రెండ్స్. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే నేను స్కిన్ తీసేస్తున్నాను అనమాట. చేపకి తోలుతో పాటు పట్టించాలి ఫ్రెండ్స్. ఓన్లీ ఈకలు అంటాం కదా, అవి కాకోకుండా కొంచెం స్కిన్తో పాటు పట్టించి అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకోవాలన్నమాట. లోపల అయితే మామూలు చేపల్లాగా బొచ్చేసేలావతి చేపల్లాగా లోపల ఏమి ఉండదు ఫ్రెండ్స్ ఈ చేపకి. ఇంకా స్కిన్ తీసేస్తే శుభ్రంగా వాష్ చేసేసుకోవడం అనమాట. ఇదిగోండి, స్కిన్ అయితే తీస్తున్నాను చూడండి. చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు కూడా నేర్చుకోండి చూసి. మీకోసమే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మా ఊర్లోనే చాలామందికి తెలియదంట ఫ్రెండ్స్ స్కిన్ తీయటం, పల్లెటూరు అయినా కానీ. చూడండి, చాలామంది రుద్దుతారంట చేపలు స్కిన్ తీయకుండా. నేనైతే ఎప్పుడూ స్కిన్నే తీస్తాను ఫ్రెండ్స్. ఈ చేపలను అయితే నేను రుద్దను అనమాట. Anjali palleturu vlogs నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మేము చాలా కష్టపడి వచ్చాం ఫ్రెండ్స్ యూట్యూబ్లోకి. అంటే వ్యవసాయం చేసి చేసి అంత నష్టం వచ్చింది ఫ్రెండ్స్. 15 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసి ఇంకా లాభం లేదని చెప్పి అన్నీ వదిలేసామన్నమాట. ఇప్పుడైతే యూట్యూబ్లో కొంచెం సక్సెస్ అయ్యి ఎంతో కొంత మనీ సాధించాలనే ధ్యేయంతో నేనైతే వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా కొంచెం మాకు సహకరించి మా ఛానల్కి సపోర్ట్గా ఉంటారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మేము పల్లెటూరు నుంచి మంచి మంచి వ్లాగ్స్ వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. నేను చేసే వీడియోస్ మొత్తం జెన్యున్గా న్యాచురల్గా చేస్తానన్నమాట. చాలామందిని ఆదరిస్తున్నారు కదా ఫ్రెండ్స్ పల్లెటూరు అగ్రికల్చరల్ వ్లాగ్స్ మొత్తం అందరినీ. మేము కూడా పనికెళ్ళి బ్రతికేటోళ్ళం ఫ్రెండ్స్. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే పనికి వెళ్తాను, మిషన్ కుడతాను ఫ్రెండ్స్. మా వారు ఏం పని చేస్తారో కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. Please support me friends. ముక్కలు కట్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయండి. నేనైతే ఇది కూర కూడా చేస్తాను, తర్వాత వీడియో పెడతాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.